హాయ్ అండి, welcome to Tara collections. నేను వచ్చేసాను కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ విజిట్ చేయడానికి. ముందుగా లాడ్జ్కి వచ్చేసాను, శ్రీకృష్ణ రెసిడెన్సీ. ఎలా ఉందో చూసేద్దామా? చాలా క్లెన్లీగా ఉంది అండ్ ఎన్వైర్న్మెంట్ సరౌండింగ్స్ అయితే పీస్ఫుల్గా ఉన్నాయన్నమాట. ఈ ఫిషెస్ చూశాక తారా అస్సలు ఆగలేదు. ఇంకా కిడ్స్తో ట్రిప్ అంటారా, చూసేయండి తను ఏ క్వశ్చన్స్ అడుగుతుందో.
గో చలో.
అమ్మా, అమ్మా, ఇది వాటర్ పోతే వాటర్ పోతే చచ్చిపోతాయా?
హ్మ్. హ్మ్. అవునమ్మా.
ఉంటే
ఏం కాదు, హెల్తీగా ఉంటాయి.
చెట్టు ఎందుకు చెట్టా?
హ్మ్. అక్వేరియం ఇది.
అమ్మ, చిన్న చిన్న ఎక్కడుంటాయి?
చించ్ బయట చూపిస్తానులే. దా, నువ్వు రూమ్‌లోకెళ్దాం.
ఆన్సర్స్ చెప్పేశాం కదా, చలో వెళ్ళిపోదాము. Kukke Subrahmanya Swamy temple visit చేయడానికి టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ సిక్స్ ఏఎం నుంచి వన్ థర్టీ పిఎం వరకు ఉంటుంది.
Say hi to fish.
ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ నుంచి నైన్ పిఎం వరకు. సో మాకు ఇంకా టైం ఉంది కాబట్టి నేను ఫస్ట్ అవుట్ సైడ్ వ్యూ చాలా బాగుంది అనిపించింది. సో ప్రణవి మైసూర్లో తను ఒక సెట్ కొనుక్కుంది, దానికి వాటర్ ఫిలప్ చేసి ఇచ్చాను. సో ప్లాంట్స్కి వాటరింగ్ చేస్తూ ఉంది. సో షీల్ ఎంజాయ్ కదా. చాలామంది అడిగారు మీరు ప్రణవిని ఎలా ఎంగేజ్ చేస్తారు ట్రిప్స్లో అని, ఇలా ఎంగేజ్ చేస్తానన్నమాట. జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే చాలా థ్రిల్లింగ్, ఎందుకంటే Mysore to Kukke Subrahmanya Swamy temple one eighty kilometres, one eighty ఈజీగా అయిపోతుంది కదా అని నైట్ చూస్ చేసుకున్నాం అనమాట. బట్ వెస్టర్న్ ఘాట్స్ ఉండడం వల్ల చాలా థ్రిల్లింగ్గా అనిపించింది అండ్ సేఫ్గా తీసుకెళ్ళాడు మా ఆయన. Thank you very much. And Shiva and శ్రావణితో చాలా beautiful experience with them. And మనం టెంపుల్ దగ్గరికి వచ్చేసాము ఇప్పుడు. So this is car parking నుంచి టెంపుల్కి చాలా వాకబుల్ డిస్టెన్స్. సో మేము ముందుగా కార్ పార్క్ చేసేసుకుంటున్నాము. ఫుట్వేర్ మొత్తం కూడా మేము కార్లోనే పెట్టేసామనండి. సో ఇక్కడ క్లాక్ రూమ్ కూడా ఉందంట, వాళ్ళు చెప్పారు సరౌండింగ్స్లో వాళ్ళు. సో మేము ఫస్ట్ టిఫిన్ వెళ్ళిపోదామని రెడీ అయిపోయాము. సో టెంపుల్కి నియర్ బై ఉన్న హోటల్కి మేము విజిట్ చేసాము, అదే ఫేమస్ అని చెప్పారు.
ఓం గోమాతే నమః. ఏమైనా కావాలా? ఏమైనా కావాలా?
ఇగోండి వచ్చేసాం మనం కుక్కి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గరికి, ఎందుకంటే గోపురం కనిపిస్తుంది కదా. సో ఫస్ట్ ప్రణవికి ఆకలేస్తుంది కాబట్టి ముందుగా రెస్టారెంట్కి వెళ్ళిపోతున్నాము. సో ఇక్కడ చాలా బాగుంటుందంట ఫుడ్, నియర్ బై వాళ్ళని ఎంక్వైరీ చేస్తే వన్ ఆఫ్ the best అని చెప్పారు. సో మీరు వెళ్ళినప్పుడు కూడా విజిట్ చేయండి ఇక్కడికి. So these are the surroundings. అసలు బొమ్మలకి ఎటువంటి లోటు ఉండదు, దారి పొడుగుతూ ఉంటాయి. మా పాప దారి పొడుగుతా అడుగుతూనే ఉంటుంది. సో మనం ఎలాగో టెంపుల్ దగ్గరికి వచ్చేసాం కదా, మరి టెంపుల్ ఇంపార్టెన్స్ తెలుసుకుందామా మనం. ముందుగా మీరు కుక్కి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి విజిట్ చేసే పని అయితే ఇక్కడున్న కుమారధార రివర్ దగ్గరికి తప్పకుండా వెళ్ళండి. ఫుడ్ చాలా బాగుంది, ఎంతోమంది సెలబ్రిటీస్ ఇక్కడ విజిట్ చేశారు, ఇంట్రెస్టింగ్గా అనిపించింది, దాని ఫొటోస్ కూడా పెట్టేశాను. ఈ కుమారధార రివర్ దగ్గరికి ఎందుకు వెళ్ళాలి అంటారా? సో నేను తెలుసుకున్న ప్రకారం కుమారధార రివర్లో స్నానం చేసినట్లయితే ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకైనా సరే అన్నీ తొలగిపోతాయంట. మన నమ్మకమే సగం తొలగిచ్చేస్తుందండి. సో గోపురం చూశారు కదా, టెంపుల్ లోపలికి వెళ్ళిపోదాం.
చూసినట్టయితే మీకు ఎటువంటి డీటెయిల్స్ కావాలన్నా రైట్ సైడ్ వెళ్ళారా, క్లాక్ రూమ్ నుంచి అకామిడేషన్ వరకు అన్ని డీటెయిల్స్ వాళ్ళు చెప్తారు. Powerful god Kukke Subrahmanyeswara Swamy temple ఎందుకు అన్నానంటే ఎటువంటి నాగదోషాలున్నా, పిల్లలు పుట్టకపోయినా, ఎటువంటి చర్మ వ్యాధులు ఉన్నా ఈ టెంపుల్ని విజిట్ చేసి కుమారధారలో స్నానం ఆచరించి స్వామిని దర్శనం చేసుకుంటే, మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి వేడుకుంటే మన కోరికలన్నీ కూడా తీరుతాయి. సో తారా చూశారు కదా, చక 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 టెంపుల్ లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ డ్రెస్ కోడ్ ఏంటంటే జెంట్స్ ప్రతి ఒక్కరు షర్ట్ తీసేయాల్సింది, లేడీస్ అందరూ చీర కానీ కుర్తీ కానీ వేసుకోవాలి. ఇక్కడ సర్ప సంస్కార, ఆశ్లేష బలి, నాగ ప్రతిష్ట. ఎటువంటి నాగదోషాలున్నా ఈ గుడికి వచ్చి మనం చేసుకున్నట్లయితే ఎంతో ఫలితం దక్కుతుంది. కుకే అంటే గృహ. స్వామి యొక్క గర్భాలయం చూసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక సందేహం కలుగుతుంది. అదే ఈ గుడి యొక్క ప్రాముఖ్యతని తెలుపుతుంది. ఏంటి అంటారా? ముందుగా స్వామివారిని చూసేయండి. హరహర మహాదేవ శంభో శంకర, ఓం కార్తికేయాయ నమః. శివుడు, ఆదిశేషుడు, వాసుకి, మయూర వాహనంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. ఆలయంలో ఉన్న మూల విరాట్ యొక్క కథను చెప్పబోతున్నాను. ఏంటి అనంటే గరుత్మంతుడు వాళ్ళ అమ్మకు జరిగిన అన్యాయాన్ని తెలిసి సర్పజాతిని మొత్తం నాశనం చేస్తూ ఉండగా వాసుకిని కూడా చంపేయబోతుంటే కశ్యప ప్రజాపతి వచ్చి నాయన ఇలా చేయడం తప్పు అనగా కశ్యప ప్రజాపతి చెప్పిన మాటలకి వాసుకిని వదలగా వాసుకి ఆ శివుణ్ణి ప్రార్థించక శివుడు కరుణించి నీ దెబ్బలు మానిపోవాలి అని అంటే భూలోకమునందు కుమారధార అనే రివర్లో నువ్వు స్నానం ఆచరించినట్లయితే నీ యొక్క దెబ్బలన్నీ మానిపోతాయి అని చెప్తారు. మరి గరుడు నన్ని వదలడు, మరి తన నుంచి నాకు రక్ష ఎలాగ స్వామి అని అంటే భూలోకములో ధ్యానాన్ని ఆచరించు, ఆ ధ్యానంలో ఆ శివుడైన కుమారస్వామి నీకు దర్శనమిచ్చి తాను నీకు తోడుగా ఉంటాడు అని చెప్ చెప్తాడు శివుడు. దాంతో అప్పటి నుంచి వాసుకి ధ్యానం చేస్తూ ఉండగా ఒకానొక రోజు కుమారస్వామి వచ్చి నేను నీకు రక్షగా ఉంటాను అని చెప్పారు. అప్పటి నుంచే శివుడు, ఆదిశేషుడు, మయూర వాహనంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. అందుకే ఈ ఈ గుడిలో మనకి సర్పదోషాలు ఉన్నా, ఎటువంటి స్కిన్ డిసీజెస్ ఉన్నా, పిల్లలు పుట్టకపోయినా, ఎటువంటి బాధలు ఉన్నా మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి మనం ఆచరిస్తే మన కోరికలు తీరుతాయి. ఎందుకంటే ఆ దేవుడే స్వయంగా వచ్చి ఇక్కడ వెలిశాడు అని పురాణాల నుంచి మన చెప్పిన సత్యం. శివుడి ఆజ్ఞని పాటించి వాసుకి ధ్యానం చేసిన ప్రదేశాన్నే బిలద్వార అని అంటారు. కుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ నుంచి వన్ కిలోమీటర్ ఉంటుంది. రెండు గుహలు ఉంటాయి, ఒకటి మాత్రం అలౌడ్, మీరు విజిట్ చేయొచ్చు. వారి యొక్క రథాలు బ్రహ్మరథం, పంచమి వ్రతం. ఇది సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఉపయోగిస్తారు. So this is the office.
Office of Kukke Subrahmanya Swamy temple. So lounge room, సేవా కౌంటర్, డీటెయిల్డ్గా అన్నీ కూడా ఉంటాయి.
రెస్ట్ రూమ్స్ కూడా ఉంటాయి. బట్ మేము మేక్ my trip ద్వారా బుక్ చేసుకున్నాం.
చేశాను. ఇక్కడ ఎలాంటి పూజ ఉంటాయో వాటి rates and cost and timing డీటెయిల్స్తో సహా. గూగుల్లో మీరు కుకే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆన్లైన్ బుకింగ్ అని ఓపెన్ చేస్తే మీకు సర్ప సంస్కారాకి అండ్ అశ్లేష బలి, నాగప్రతిష్ఠ పూజలకి మనకు డేట్స్ ఉంటాయండి. మీరు ఆన్లైన్లో స్వయంగా బుక్ చేసుకోవచ్చు. అండ్ కన్నడలో ఉంటుంది, మీరు ఇంగ్లీష్ క్లిక్ చేస్తే ఇంగ్లీష్లోకి వస్తుంది. తప్పకుండా కుకే సుబ్రహ్మణ్యం టెంపుల్కి రావాలి. వచ్చిన వాళ్ళు కుమారధారలో స్నానం ఆచరించడం ద్వారా ఎంతో పుణ్యం ఉంటుంది. అక్కడి నుంచి ఆది కుమారస్వామిని దర్శించుకొని అక్కడి నుంచి కుకే సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ని దర్శించుకోండి. ఇదిగో నేను కూడా ఆ పుణ్యాన్ని దక్కించుకున్నాను. ఇదే అండి కుమారధార. స్వయంగా కుమారస్వామి తారకాసుని వధించి తన యొక్క ఖడ్గాన్ని ఇక్కడ ముంచిన ప్రదేశము. అందుకే ఈ యొక్క రివర్లో మనం స్నానం ఆచరిస్తే ఎటువంటి దోషాలు, పాపాలు, చర్మ వ్యాధులు ఉన్నా అన్నీ తొలగిపోతాయని పురాణాల నుంచి వస్తున్న కథనం.
కొన్ని కొన్ని తర కొన్ని కొన్ని ఇంకా అయిపోవచ్చు. ఏం చెయ్యవు చూడు, తింటే వాటికి ఆహారం.
నేను నమ్మాను, మీరు నమ్ముతున్నారు. తార బాగా ఎంజాయ్ చేసింది చూసారా? నేచర్ని బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు, ట్రెక్కింగ్ చేసే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ప్లేస్ అని కూడా చెప్పవచ్చు.
కొంచెం అక్కడ పాపా.
తారా బాగా ఎంజాయ్ చేసింది, భలే ఇష్టం అనమాట. ముందు దిగుమంటే దిగలేదు, ఎల్స్ తనకు మామూలు డ్రెస్ వేసుకొని వచ్చేదాన్ని. సో మేము బాగా వాటర్ చల్లుకున్నామండి. ఆ పుణ్యం మాకు కూడా వచ్చింది. మీరు వచ్చేయండి.
నేను కారు కొడుకుంటా.
కడు
నచ్చుతుంది అని ఆశిస్తున్నాను. So please don't forget to share my video.
కూర్చోనా?
Kukke Subrahmanyeswara Swamy Shakti temple. Okay, so thank you very much for watching till end. Bye bye.